రైల్వేలో మనకి అద్భుతమైనటువంటి వేకెన్సీస్ తోటి ఎన్టీపీసీ నోటిఫికేషన్ అయితే రాబోతుంది అన్నట్టు. మొత్తం 8850 పోస్టులతోటి రాబోయేటువంటి నోటిఫికేషన్ కి ఇంటర్మీడియట్ అదేవిధంగా డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి అయితే మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అప్లికేషన్ డేట్ ఏంటి, ఎలిజిబిలిటీ ఏంటి, ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మన యొక్క యూఎఫ్జే యాప్ లో ఈ యొక్క దీపావళి ఫెస్టివల్ సందర్భంగా 25% అనేది మనకు డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఎస్ఎస్సి జీడీ అయినా కావచ్చు, రైల్వే కావచ్చు, అగ్నివీర్ అయినా కావచ్చు, and police constable and SI సంబంధించినటువంటి స్పెషల్ కోర్సెస్ అయితే మనకి యూఎఫ్జే యాప్ లో ఇప్పుడైతే 25% డిస్కౌంట్ అయితే ఉండడం జరిగింది. నేను డిస్కౌంట్ ఇస్తున్నానని మీరు కోర్స్ అయితే తీసుకోకండి. మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసి మంచిగా ఈసారి జాబ్ గెటింగ్ కావడం కోసం మీరు కోర్స్ అయితే తీసుకోండి. మీ యొక్క ప్రిపరేషన్ కి కొంచెం నా వంతు నేను ఏదైనా జోష్ ఇవ్వడం కోసం ఇచ్చినటువంటి ఈ యొక్క డిస్కౌంట్ అని మీరు ఖచ్చితంగా యూస్ చేసుకోండి. మనకి యూఎఫ్జే యాప్ అనేది డౌన్లోడ్ చేశాక మీరు ఏ కోర్స్ కావాలంటే ఆ కోర్స్ పైన క్లిక్ చేసిన తర్వాత అక్కడ మీకు అప్లై కూపన్ అని ఉంటుంది. UFJ app 25 అనే కూపన్ కూడా అయితే అప్లై చేయండి. మీకు ఈ యొక్క ఆఫర్ అనేది జస్ట్ 3 డేస్ మాత్రమే ఉండడం జరుగుతుంది. కాబట్టి అవకాశాన్ని ఉపయోగించుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు హార్డ్ వర్క్ చేస్తేనే మనం ఈసారి గెటిన్ కాగలం. చూడండి, చాలా వరకు చాలా వీడియోస్ నేనైనా ఇంకా వేరే ఎక్కడైనా చూసే ఉంటారు. ఈసారి ఎన్ని పోస్టులు వచ్చాయి, ఎన్ని పోస్టులు అని చెప్పి మీరు వింటూ ఉంటారు. అండ్ తొందరలో మనకి కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. మరి వీటన్నిటికి మనం కరెక్ట్ గా సిద్ధం కావాలంటే ఎక్కడైనా కానీ కామన్ గా arithmetic and reasoning and general studies, English అనేది కామన్ అండి. మరి వీటిలో మనం పర్ఫెక్ట్ అయితే ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ఈజీగా క్రాక్ చేయగలుగుతాం అన్నట్టు. మరి చాలా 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 నోటిఫికేషన్స్ అనేవి వస్తున్నాయి, సెంట్రల్లో స్టేట్లో కూడా సిద్ధంగా ఉన్నాయి. అనేది కొత్త గవర్నమెంట్ అనేది ఫామ్ అయిన తర్వాత వేకెన్సీస్ అనేది రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మరి మీ యొక్క ప్రిపరేషన్ కూడా మీరు ఇంకా ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేయని వాళ్ళు ఎవరున్నా కానీ. మరి యొక్క ఎన్టీపీసీ సంబంధించినటువంటిది ఖచ్చితంగా నేను ఇప్పుడు ఆలస్యం చేయకుండా మీకు చెప్తాను. ఇక్కడ గ్రాడ్యుయేట్ లెవెల్ ఉంటుంది, అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఉంటుంది. అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ అనేది మనకి ఇంటర్మీడియట్ బేస్ క్వాలిఫికేషన్ ఉంటుంది. ఈ యొక్క అప్లికేషన్ అనేది మనకి 28th October start అవుతుంది. మనకి 27th November application అనేది ఎండ్ అవుతుంది. మరి ఈ యొక్క డిగ్రీ బేస్ క్వాలిఫికేషన్ తో చూస్తే మనకి 21st October start అవుతుంది, 20 నవంబర్ ఇది మనకి ఎండ్ అయిపోతుంది అన్నట్టు. మరి దీనికి ఎగ్జామినేషన్ డేట్స్ కానీ ఇవన్నీ కూడా మనం తొందరలో అయితే చూడడం జరుగుతుంది. మరి ఇందులో వచ్చేసి అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు వచ్చేసి మనకి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తో 3050 పోస్టులు అయితే ఉండడం జరిగింది. మరి అదే విధంగా ఇందులో ఏమేమి ఉంటాయంటే జూనియర్ క్లర్క్ టైపిస్ట్ ఉంటుంది, అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్ ఉంటుంది, అదే విధంగా ట్రైన్స్ క్లర్క్ ఉంటుంది, అండ్ అదేవిధంగా కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ ఉంటుంది. అండ్ మొత్తం కూడా ఏంటిది అండర్ గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి వాటిలో మనకి ఇక్కడ ఉన్నటువంటి వేకెన్సీస్. మరి వీటి వర్క్ ఎలా ఉంటుంది, జాబ్ ఎలా ఉంటుంది అనేది కూడా మనం డిస్కస్ చేస్తాం. అండ్ ఇందులో వచ్చేసి ఇక్కడ గ్రాడ్యుయేట్ పోస్టులు కనుక మనం డిస్కస్ చేస్తే మనకి 5800 వేకెన్సీస్ అయితే మనకి సిద్ధంగా ఉండడం జరిగింది. ఇక్కడ మరి గూడ్స్ అండ్ ట్రైన్స్ మేనేజర్ ఉంది, chief commercial cum ticket okay supervisor ఉంది, సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ ఉంది, junior account and assistant cum typist ఉంటుంది, అదేవిధంగా స్టేషన్ మాస్టర్ ఉంది. ఎవరైనా స్టేషన్ మాస్టర్ కావాలనుకుంటే మీకు ఇక్కడ ఎన్టీపీసీ సంబంధించినటువంటి కేటగిరీలో మనం గ్రాడ్యుయేట్ లెవెల్లో చూసుకోవాలి.
అండ్ ఇక్కడ నుంచి మనము ఇక్కడ వచ్చి అండర్ గ్రాడ్యుయేట్, ఇక్కడ నుంచి మనము హయ్యర్ పొజిషన్ కూడా వెళ్ళొచ్చు అన్నట్టు ఎప్పుడు మనకి జాబ్ వచ్చాక. అదేవిధంగా మరి ఏజ్ అనేది ఎంతగా ఉంటుంది అని అంటే అండర్ గ్రాడ్యుయేట్ వాళ్ళకు అంటే ఇంటర్మీడియట్ బేస్ తోటి చేసే వాళ్ళకు 18 సంవత్సరాలు అనేది స్టార్టింగ్ ఉంటుంది, 30 సంవత్సరాలు అనేది లాస్ట్ ఇయర్ అని గుర్తుపెట్టుకోండి. అయితే మరి అదేవిధంగా గ్రాడ్యుయేట్ లెవెల్కి వచ్చేసి బేసిక్ అనేది 18 ఇయర్స్ ఉండాలా, అండ్ అది వచ్చి హయ్యర్ వచ్చేసి మనకి 33 ఇయర్స్ అనేది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వీటికైనా వీటికైనా ఓబీసీ కేటగిరీ వాళ్ళకి 3 ఇయర్స్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వారికి 5 ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఇది ఒకసారి మనం గమనించాల్సి ఉంటుంది. మరి దీంట్లో మనం కొన్ని ఇంకా మేజర్గా మనం డిస్కస్ చేసినట్లయితే ఇంకా మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? వాటి గురించి నేను చెప్పాలంటే ముందుగా మనం ఏం చేయాలి అని అంటే మనము ప్లే స్టోర్లో ఏది మన ufjus.com అనే వెబ్సైట్కి అయితే వెళ్ళాలి. ఇది క్రోమ్ బ్రౌజర్కి వెళ్ళి ufjus.com అనే వెబ్సైట్ అయితే మనం అయితే వెళ్ళాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనకు ప్రతి ఒక్క గవర్నమెంట్ జాబ్ సంబంధించినటువంటి అప్డేట్స్ అనేది ఇక్కడ వస్తూ ఉంటాయి మనకి. ఇక్కడ దీనిపైన క్లిక్ చేశాను ఎన్టీపీసీది. సో దీనిపైన క్లిక్ చేసిన తర్వాత పైకి స్క్రోల్ చేస్తున్నాను. ఓకేనా? సో దీని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూడా నేనైతే మన యొక్క వెబ్సైట్లో అయితే పెట్టడం జరిగింది. ఇది ఒకసారి మీరు గమనించాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఇందులో ఏ కేటగిరీకి ఏమేమి ఉండాలని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకి అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి 500 రూపీస్ ఉంటుంది. ఎవరికి అన్రిజర్వ్డ్ అండ్ ఓబీసీ క్యాండిడేట్స్ కి 500 రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుంది? ఫస్ట్ మనకి సిబిటి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది, అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇందులో పాస్ అయిన వాళ్ళకి CBT 2 examination కూడా ఉండడం జరుగుతుంది, అంటే సెకండ్ ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ టైపింగ్ టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్, యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది. అది కొన్ని కేటగిరీస్ కి అప్లికబుల్ అవుతుంది. అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ అదే విధంగా దీని యొక్క ఎగ్జామినేషన్ అనే సెలక్షన్ ప్రొసీజర్ లో భాగంగా ఎగ్జామినేషన్ అనేది చాలా కీలకం కదా. మరి ఎగ్జామినేషన్ లో ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే మ్యాథమెటిక్స్ వచ్చేసి 30 క్వశ్చన్స్ ఉంటాయి, 30 మార్క్స్ ఉంటుంది. And general intelligence and reasoning వచ్చేసి 30 క్వశ్చన్స్ ఉంటాయి, 30 మార్క్స్ ఉంటుంది. జనరల్ అవేర్నెస్ వచ్చేసి 40 క్వశ్చన్స్ ఉంటాయి, 40 మార్క్స్ ఉంటుంది. ఓవరాల్ గా 100 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్ ఉంటుంది. 90 మినిట్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. 0.33 అంటే నెగిటివ్ మార్కింగ్ ఉండడం జరుగుతుంది. అంటే 3 క్వశ్చన్స్ రాంగ్ అయితే 1 మార్క్ అనేది నెగిటివ్ అన్నట్టు. CBT 2 మనకు చూసినట్లయితే అంటే ఎవరైతే ఫస్ట్ ఎగ్జామ్ పాస్ అవుతారో వాళ్ళకి సెకండ్ ఎగ్జామ్ ఉంటుంది కదా, వాళ్ళకి మ్యాథమెటిక్స్ వచ్చేసి ఇక్కడ 35 క్వశ్చన్స్ వస్తాయి, 35 మార్క్స్ ఉంటుంది. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ లో 35 క్వశ్చన్స్ వస్తాయి, 35 మార్క్స్ ఉంటుంది. జనరల్ అవేర్నెస్ లో 50 క్వశ్చన్స్ వస్తాయి, 50 మార్క్స్ ఉంటుంది. ఓవరాల్ గా 120 క్వశ్చన్స్ ఉంటాయి, 120 మార్క్స్, 90 మినిట్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకి CBT 2 లో మనకి ఇచ్చేటువంటిది. మరి అన్రిజర్వ్డ్ వాళ్ళకి 40%, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 40%, ఓబీసీ వాళ్ళకి 30%, ఎస్సీ వాళ్ళకి 30%, ఎస్టీ వాళ్ళకి 25% నా కట్టప్ పెట్టి CBT 2కి అయితే తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. ఇందాక మనం యాప్టిట్యూడ్ టెస్ట్ అన్నాం కదా, సో అది మనకు కొన్నింటికి ఉంటుంది. అది ఇక్కడ దేని దేనికి అనేది మనం చూసుకోవచ్చు అన్నట్టు. అది ఎలా ఉంటుంది టైపింగ్ టెస్ట్ అనేది కూడా మనం డిస్కస్ చేసాం, చూసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? టైపింగ్ స్కిల్ టెస్ట్ అయితే యాప్టిట్యూడ్ టెస్ట్ దేనికి ఉంటుంది, టైపింగ్ స్కిల్ టెస్ట్ అనేది దేనికి ఉంటుంది అని మీకు క్లారిటీగా అది కూడా కావాలనుకుంటే మాత్రం నేను ఇక్కడ మెన్షన్ చేశాను, చూసుకోవచ్చు అన్నట్టు. అయితే ఇక్కడ మనము ఏదైతే ఇక్కడ చూడండి, Commercial and cum ticket clerk అని ఉంది కదా, దీనికి ఇంటర్మీడియట్ ఉండాలి, 50% మార్క్స్ ఉండాలి. దీనికి ఎటువంటిది అవసరం లేదు, స్కిల్ టెస్ట్ కానీ అవసరం లేదు ఇక్కడ. మరి ఇక్కడ అకౌంట్ క్లర్క్, అదేవిధంగా కమ్ టైపిస్ట్ ఉంది కదా, టైపిస్ట్ అని ఉన్న ప్రతి వాటికి 100% అదేవిధంగా ఖచ్చితంగా 100% అక్కడ మనకి ఇక్కడ టైపింగ్ టెస్ట్ అనేది ఖచ్చితంగా అడుగుతుంటారు. అట్లా మీరు ఈ యొక్క దీనికైతే ఖచ్చితంగా మనం ఒకసారి అయితే చెక్ చేసుకోండి, ఓకేనా. సో మీకు ఒక ఐడియా రావడం కోసం నేనైతే పైకి వెళ్ళి చూపించడం జరిగింది అన్నట్టు. మరి అదేవిధంగా దీని యొక్క బేసిక్ పే వచ్చేసి ఎంత ఉంటుంది అని అంటే ఏదైతే ఎన్టీపీసీ సంబంధించినటువంటి లెవెల్ 2 ఏదైతే ఉండడం జరిగిందో, సో దీనికి సంబంధించినటువంటిది 28,696 అయితే ఉండడం జరుగుతుంది. అలా లెవెల్ 3, లెవెల్ 5 అనేది మనకి పోస్టుల ఆధారంగా లెవెల్ 1లో ఏ పోస్టులు ఉంటాయి, లెవెల్ 2లో ఏ పోస్టులు ఉంటాయి, లెవెల్ 3, లెవెల్ 5, లెవెల్ 6 వరకు ఇలా ఏ పోస్టులు ఉంటాయి, దానికి శాలరీస్ ఎంత ఇస్తారు అనేది మనం అయితే డీటెయిల్ గా మెన్షన్ చేయడం జరిగింది అన్నట్టు. అండ్ అదేవిధంగా మనకు ఒక్కో పోస్ట్ సంబంధించినటువంటి ఒక్కో శాలరీ ఉంటది కదా, ఆ శాలరీ ఇక్కడ చూడవచ్చు. Junior clerk and cum typist ఉంది కదా, దీనికి ఎంత శాలరీ ఉంది, అలానే మీకు అదేవిధంగా స్టేషన్ మాస్టర్ కి ఎంత శాలరీ ఉంది, ఇలా మీరు ప్రతిదీ కూడా ఒకసారి అయితే బేసిక్ శాలరీ అయితే చూసుకోవచ్చు. ఏ ఒక్క కేటగిరీ వర్క్ అనేది ఎలా ఉంటుంది అని చెప్పేసి కూడా మనకి ఇక్కడ చూసుకుందాం. మనం ఫర్ ఎగ్జాంపుల్ ట్రాఫిక్ అసిస్టెంట్ చూసుకుంటే వీళ్ళ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ట్రాఫిక్ అండ్ సిగ్నల్స్ యొక్క అది ఎలా ఉంది, ఎలా వర్క్ చేస్తుంది అనేది మొత్తం కూడా వీళ్ళ యొక్క చేతిలో ఉండడం జరుగుతుంది, వీళ్ళ వర్క్ ఇది అన్నట్టు, ఓకేనా. అదేవిధంగా గూడ్స్ గార్డ్ అని అంటే మనం దీనికి సంబంధించినటువంటి వర్క్ ఏంటిది అనేది కూడా మొత్తం కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది చూడండి, ఓకేనా. సో మొత్తం కూడా మనకు ఏదైతే రైలు బోగీలు ఉంటాయి కదా, వాటన్నిటిలో కూడా వీళ్ళే మొత్తం కూడా చూడడం, అది ఎంతవరకు వచ్చాయి ఏంటి, అది ఏ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటిది ఏంటి, ట్రైన్ సంబంధించినటువంటి మొత్తం కూడా వాళ్ళే ఆ వర్క్ స్పెసిఫిక్ టైం ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళాలని చెప్పేసి మొత్తం వాటిని కంట్రోల్ చేసేది వీళ్ళు అన్నట్టు, ఓకేనా. ఒకవేళ ట్రైన్స్ వచ్చినప్పుడు దానికి తగ్గట్టుకి వీళ్ళు ఏ టైంకి వెళ్ళాలి అనేది గూడ్స్ అనేది కూడా వాళ్ళే ఒక ట్రాక్ అనేది చేస్తారు అన్నట్టు, ఓకేనా. సో అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇలా మనకి చాలా వర్క్స్ అయితే ఉండడం జరుగుతుంది. మనకు ఒక డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ అనేది మీకు ఇక్కడైతే క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది అన్నట్టు. మీరు వర్క్ అనేది నీట్ గా నిదానంగా చెక్ చేసుకోవచ్చు. ఏంటి మన క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి ufjus.com అనే వెబ్సైట్కి వెళ్తే మీకు అక్కడ మెన్షన్ చేయడం జరిగింది, అది ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా నేను ఏదైతే చెప్పినటువంటి ఈ యొక్క రైల్వేకి సంబంధించినటువంటి special course railway group D course అనేది ఇప్పుడు రెగ్యులర్ గా 499 రూపీస్ కి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అందులో ఎక్స్ట్రాగా 25% డిస్కౌంట్ ఉండడం జరిగింది అన్నట్టు. రైల్వే గ్రూప్ డి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైనా కానీ వెబ్ జాబ్ డౌన్లోడ్ చేసుకోండి. ఎక్స్ట్రాగా ఇచ్చినటువంటి 25% డిస్కౌంట్ అయితే మీరు యూజ్ చేసుకోండి. ప్రతి కోర్స్ పైన ఇచ్చేటువంటి యొక్క 25% డిస్కౌంట్ ఆఫర్ అనేది మీరు ఖచ్చితంగా యూజ్ చేసుకుంటే మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎస్ఎస్సి జీడీకి సంబంధించినది కావచ్చు, రైల్వే కావచ్చు, ఆ ఎస్ఐ కానిస్టేబుల్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బెస్ట్ కంటెంట్ అయితే అందించడం జరిగింది. మనకి యాప్ లో టెస్ట్ సిరీస్ కూడా ఉండడం జరుగుతుంది. మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. Okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.